Hi friends, welcome to my channel. నా పేరు సురేష్, మీరు చూస్తున్నది Suresh daily work vlogs. Friends, ఈ రోజు అయితే మన ఛానల్ చిన్న Unboxing ఫ్రెండ్స్. అది ఏంటంటే మన యూట్యూబ్ ఛానల్ కోసం నేను పర్చేస్ చేశాను. ఫోన్ పెట్టుకోవడానికి, కెమెరా పెట్టుకోవడానికి Tripod గింబల్ తీసుకున్నాను. Tripod తీసుకున్న గింబల్ కాదు, Tripod తీసుకున్నాను. 55 ఇంచెస్ వరకు వస్తుంది హైట్. అది నేనైతే ఫస్ట్ దీన్ని ఓపెన్ చేసి చూసుకున్నాను, అసలు ఒరిజినల్ ప్రోడక్ట్ వచ్చిందా లేదని. ఎందుకంటే వారం రోజుల క్రితం అలా సేమ్ ఇట్లాంటిది ఆర్డర్ ఇస్తే దాంట్లో కొన్ని ఐటమ్స్ వచ్చాయి, కొన్ని ఐటమ్స్ రాలేదు. అది కూడా Unboxing చేసి అది Tripod కూడా నాకు సరిగ్గా క్వాలిటీ బాగోక నేను దాన్ని రిటర్న్ పెట్టేసాను. ఇప్పుడైతే the best quality అయితే వచ్చిందని నేను చెప్పేసి అనుకుంటున్నాను. చూసాను, అన్ని చెక్ చేసుకున్నాను, అన్ని బాగానే వచ్చింది. మనమే దీన్ని అయితే ఇప్పుడు Unboxing చేద్దాం ఫ్రెండ్స్. ఏదైనా చాలా తక్కువ బడ్జెట్ లో వచ్చింది. ఆ బడ్జెట్ ఏంటని చెప్పి నేను లాస్ట్ లో చెప్తాను మీకు. మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వీడియో మొత్తం చూసి నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్, మరో నలుగురు షేర్ చేయండి. కొత్త యూట్యూబర్లకి అయితే ఇది పర్ఫెక్ట్ అని చెప్తాను నేను. ఇది Tripod అయితే ఫోన్ పెట్టుకోవడానికి ఇదిగోండి, దీన్ని పార్సిల్ కూడా చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. మనకైతే అసలు బ్రేక్ అవడం కానీ అలాంటిది ఏమి ఉండదు. క్వాలిటీ కూడా చాలా బాగుంది. మనకి అంత తక్కువ బడ్జెట్లు అంటే ఇదిగోండి, ఇది ఒకటి అడిషనల్ గా ఫ్రీ ఇస్తున్నారు. ఇది ఫ్రీ. ఇది అది మనం ఫోన్ పెట్టుకోవడానికి. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, అసలు చాలా బాగా నీట్ గా ప్యాకింగ్ అయితే వచ్చింది. అసలు ఇదైతే మనం ఓపెన్ చేద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, అసలు అబ్జర్వేషన్ చేయొచ్చు. బ్యాగ్ కూడా చాలా బాగా ఇచ్చారు. దీన్ని ఎక్కడికైనా మనం క్యారీ చేయడానికి చాలా బాగుంటది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది మొన్న అయితే నేను సేమ్ ఇదే ఫ్రెండ్స్ మొన్న తీసుకున్నాను. ఇది చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి క్వాలిటీ మీరు ఒక అబ్జర్వేషన్ చేయొచ్చు. దీని పుట్స్ కానీ దీనికి అసలు పైకి లేపుకోవడానికి ఫ్రెండ్స్ ఇదైతే చాలా బాగుంది. దీని అయితే నేను ఇప్పుడు ఫుల్ గా చూపిస్తాను ఎలా పెట్టుకోవాలి అనేది. చూస్తూ ఉండండి, వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు, పెద్దగా ఉండదు వీడియో. అది ఒక మామూలు ఒక 2 minutes 3 minutes ఉంటుంది, అంతకు మించి ఎక్కువే ఉండదు. మీరు కొంచెం ఓపికగా చూడండి. ఇది కొత్త యూట్యూబర్లకి అయితే బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, అసలు దీన్ని మనం ఇలా పట్టుకుని అయితే వెళ్ళిపోవచ్చు. అసలు చాలా మొన్న నేను బుక్ చేస్తున్నాను ఇప్పుడైతే దాంట్లో ఈ గ్రిప్, ఇది హ్యాండ్లో కూడా రాలేదు ఫ్రెండ్స్, కింద పుట్స్ రాలేదు, ఈ మయాన ఇది రాడ్ రాలేదు. అసలు కొన్ని వచ్చినాయి కొన్ని రాలేదు. అందువల్ల నేను ఎమర్జెంట్గా రిటర్న్ పెడితే నాకు మళ్ళీ పర్ఫెక్ట్ ప్రోడక్ట్ వచ్చింది. మనకైతే ఇప్పుడైతే చాలా బాగుంది, నాకైతే ఎటువంటి ఇబ్బంది లేదు. చూడండి, దీని ఇన్స్టాలేషన్ చాలా ఈజీ ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి, ఇక్కడ క్లిప్స్ ఉన్నాయి కదా, ఈ రెండు క్లిప్స్ లాగితే మనకి స్టిక్ లాగా లెంత్ వస్తుంది. చూసారు కదా ఎంత లెంత్ వస్తుందో. ఏం లేదు ఫ్రెండ్స్, మళ్ళీ దీంట్లో మనం అట్లా అట్లా హోల్డ్ చేసుకుంటే చాలు, అలా ఫిట్ అయిపోతుంది. అసలు ఇది లోనికి వెళ్ళడం కానీ లూజ్ అవ్వడం కానీ అసలు ఏం లేదు. దీని ఇన్స్టాలేషన్ నాకు చాలా బాగా నచ్చింది. ఇది ఉంటే మనకి డైరెక్ట్ వీడియో తీసు అంటే టేబుల్ పెట్టుకుని వీడియో తీస్తారు కదా, వాళ్ళకైతే ఇంకొక మనిషి అయితే అవసరం లేదు, ఇది ఉంటే సరిపోద్ది. పర్ఫెక్ట్ గా ఒక యాంగిల్ సెట్ చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి మనం, ఇది అసలు అట్లా అయిపోయినట్టు. ఇంకా చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మన దీన్ని అయితే మనం ఇలాగా ఎన్నైతే ఇలా ఇలా హోల్డ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఒకసారి చూపిస్తాను మీకు. చూడండి హోల్డ్ చేస్తున్నాం కదా, దీన్ని ఎలా తిప్పుతా ఉంటే మనం పైకి లేస్తుంది ఫ్రెండ్స్. మనకి ఎంత కావాలంటే అంత లేస్తుంది. చూడండి అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడతో ఈ పక్క లాక్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ లాక్ అయితే మనం టైట్ చేస్తే చాలు ఫ్రెండ్స్. ఇదైతే కిందకి దిగదు, కిందకి దిగడం జరగదు. ఇంకా ఇంకోండి అలా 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 సెట్ చేసుకుని దీన్ని మనం ఇలా లోనికి పెట్టేసుకోవచ్చు. దీని మనకైతే ఇబ్బంది ఏం లేదు. చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇక్కడ లాక్ ఉంటుంది. ఈ లాక్ అయితే మనం సెట్ చేసుకుంటే సరిపోద్ది, కిందకి పైకి అయితే దిగదు ఇది. ఇదిగోండి ఇట్లాగైతే దీన్ని మనం ఒక చోట స్టాండ్ హోల్డ్ చేసుకుని ఇది ఫ్రెండ్స్ దీన్ని లూజ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం ఇదైతే కిందకి పైకి తిరగాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇది ఫుల్ టైట్గా వస్తుంది. దీన్ని లూజ్ చేసుకుని ఇలా పెట్టుకుని చక్కగా మనకు ప్రొఫెషనల్ కెమెరామ్యాన్ లాగా చక్కగా ఇలాగా ఇలాగా దీన్ని అయితే లూజ్ చేసుకునే కొంత మనకి తిరుగుతూ ఉంటుంది. ఇలా చేయొచ్చు ఫ్రెండ్స్. ఇది తిరగాలంటే దీన్ని టైట్ చేస్తే తిరగదు ఫ్రెండ్స్, ఇలా టైట్ చేస్తుంటే తిరగదు. ఇది లూజ్ చేసుకోవాలి, లాక్ టైప్ అనమాట. లూజ్ చేసుకుని మనం 360 డిగ్రీస్లో ఇలా తిరుగుతూ ఉంటుంది. ఏదైనా బాగా నచ్చింది అయితే మా ఆవిడ వీడియో తీయడానికి కానీ, నేను వీడియో తీయడానికి కానీ, మా ఆవిడ వంట వీడియోలు చేస్తారు కదా ఫ్రెండ్స్. వంట వీడియోలు చాలా ఉన్నాయి మన వీడియోలో, ఒకసారి మీరు చెక్ చేయొచ్చు ఛానల్లోకి వెళ్ళి. నేనైతే ఫోన్ పెట్టి చూపిస్తాను మీకు. ఇది అడిషనల్గా ఇది వచ్చింది కదా ఫ్రెండ్స్, దీన్ని మనం సెట్ చేయాలి. ఇది ఎలాగని చెప్తాను చూడండి. ఇదిగో ఇక్కడ లాక్ ఉంది కదా, లాక్ కనిపిస్తుంది కదా, ఈ లాక్ని పైకి లేపి దీన్ని మనం ఇలా లాగితే వస్తుంది ఫ్రెండ్స్. ఇది వచ్చినప్పుడు ఇదిగో లోనికి వచ్చిన లాక్ ఉంది చూడండి. ఈ లాక్ని మనం స్క్రూ డ్రైవర్ టైప్ ఫ్రెండ్స్ ఇది. ఇదిగోండి ఇలాగా మనం టైట్ చేసుకోవడమే. అలా టైట్ చేసుకుంటే చూసారు కదా, ఇది టైట్ చేసుకుంటే ఇంకా మనకి ఇటు ఎట్టే వెళ్తుంది ఇది. అంతే, ఫిట్టింగ్ అయిపోయింది. దీన్ని కూడా మనకి ఇప్పుడు ఎలా కావాలంటే అలాగా మనం పెట్టుకోవచ్చు. దీంట్లో అయితే ఫోన్ పెట్టి చూపిస్తాను మీకు నేను.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఫోను మనకి ఎలా కావాలంటే అలాగా, ఎటు కావాలంటే అటు ఇట్లా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. దీన్ని కూడా మనం ఫోల్డ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, మనకి ఎటు కావాలంటే అటు. ఇదిగోండి ఇక్కడ లాక్ ఉందని చెప్పాను కదా, ఇది లూజ్ చేస్తే మన కింద Tripod వీడియో ముగ్గులు వేస్తారు కదా, ముగ్గులు వీడియోలు వంట వీడియోలు చేస్తారు కదా, వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది ఇది. ఇలాగ కూడా తీయొచ్చు, ఇలాగ కూడా తీయొచ్చు. దీన్ని ఇప్పుడు పెట్టింది అడ్డంగా పెట్టే ఫ్రెండ్స్, నిలువుగానే పెట్టుకోవచ్చు దీన్ని. ఇలా పెట్టుకుని ఈ బ్యాక్ హోల్డ్ చేసుకుంటే మన పైకి వస్తుంది ఇది. అన్ని విధాలుగా అయితే ఇది బాగా ఉపయోగపడుతుంది. నాకైతే ఇది వర్త్ అనే చెప్తాను నేను. మీకు గనక ఈ వీడియో కనుక నచ్చుంటే కనుక ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి షేర్ చేయండి. కొత్త యూట్యూబర్లకి అయితే మంచి పర్ఫెక్ట్ అని చెప్తాను నేను దీన్ని, ఎందుకంటే అంత బాగుంది ఇది. 700 ఏమొస్తుంది ఫ్రెండ్స్, 700లో మనం స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న యూట్యూబర్స్ అయితే బడ్జెట్లో పెట్టలేం కదా, అందు గురించి జస్ట్ 775 రూపాయలు ఎంత పడింది, 700 750 అలా పడింది. నాకైతే ఇది వర్త్ అని చెప్తాను. దీని లింక్ కానీ మీకు కావాలంటే కనుక నా కామెంట్ సెక్షన్లో లింక్ అని చెప్పి కామెంట్ చేయండి, నేను వారికైతే ఇది నేను సెండ్ చేయడం జరుగుతుంది. మీరు అక్కడ నుంచి దీన్ని పర్చేస్ చేసుకోవచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చుంటే లైక్ చేయండి. ఈ వీడియో ఎక్కడితో అయిపోయింది ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా అయితే మాత్రం సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా అయితే మాత్రం సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, మరి ఉంటాను. జై హింద్.